ఆ గణనాథుడి ఆశీస్సులు అయితే దొరికాయి కదండి. లడ్డు తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాం అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈసారి మేము లడ్డు పాడతామని కూడా. ఇన్ the flow అలా జరిగిపోయింది అసలు. నిజంగా ఆయన మన ఇంటికి రావాలన్నా అదృష్టం ఉండాలి, ఆ టైంకి అసలు జరగాలి అది. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. వెంటనే ఇంకా నాన్న చక్కగా హారతి ఇచ్చేసారనమాట. లడ్డూని తీసుకెళ్ళి ఇంకా దేవుడి దగ్గర పెట్టేశాను హారతితో పాటు. ఇంకా కిందకు వచ్చాక మా వాళ్ళు అస్సలు ఆగట్లేదు చూసారా, చక్కగా అందరం బాగా ఎగిరామన్నమాట. అసలు హ్యాపీనెస్లో అసలు ఎంత మంచిగా అనిపించిందో. అందరం చక్కగా వినాయక చవితి కలుస్తామండి. ఈ టైంలో నిజంగా ఫన్ అయితే చాలా బాగుంటది. నాకు అన్ని పండగల్లో కూడా వినాయక చవితి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి చాలా చక్కగా అయితే జరుపుకుంటామండి. ఇంకా ఏమీ గుర్తుండవు, హ్యాపీగా ఎంజాయ్ చేయడం మాత్రమే అనమాట. ఆయన్ని ఈసారి మేము పదకొండు రోజులు పెట్టుకున్నాము. అసలు ఎంత మంచిగా అనిపించిందో. ఆయన ఖచ్చితంగా మా అందరితో పాటు మీ అందరినీ కూడా బాగా చూడాలని కోరుకుంటున్నాను.